Welcome to
Dhone MLA Suryaprakash Reddy ఇద్దరు యువకులను చితకబాదుతున్న వీడియో వైరల్. ఈ వీడియో ఉమ్మడి కర్నూలు జిల్లాలో సంచలనంగా మారింది. డోన్ ఎమ్మెల్యే సూర్యప్రకాష్ రెడ్డి కుర్చీలో కూర్చుని బడుగు బలహీన వర్గాలకు చెందిన యువకులను తన కాళ్ల దగ్గర కూర్చోబెట్టుకున్న వైనం. ఇద్దరు యువకులు తప్పు చేసినట్లుగా పంచాయతీకి పిలిచి చితక్కొట్టిన కోట్ల. యువకులు తప్పు చేసి ఉంటే పోలీసులు, న్యాయస్థానాలు ఉండగా ఇతను దండించడం ఏంటి అంటున్న నెటిజన్లు. ఆ యువకులు వాల్మీకులు కావడంతో మండిపడుతున్న వాల్మీకి సంఘాలు.
ఎప్పుడు చేస్తారు? ఎప్పుడు చేస్తే పో. మీకు ఎంతమంది ఉంటారు సపోర్ట్లో? ఎన్ని ఎప్పుడు చేస్తారు? ఎప్పుడు చేస్తులే? ఎప్పుడు చేస్తారు? ఎప్పుడు చేస్తారు? ఎప్పుడు చేస్తే పో. మీకు ఎంతమంది ఉంటారు సపోర్ట్లో? ఎంతమంది ఉంటారు సపోర్ట్లో? కట్టండి కొడుకు ఒకటి 10 కట్టిన ఊళ్ళో తల 10 కట్టమా? ఎప్పుడు చేస్తారు? ఎప్పుడు చేస్తులే? ఎప్పుడు చేస్తారు? ఎప్పుడు చేస్తారు? ఎప్పుడు చేస్తే పో. మీకు.